గుడ్ మార్నింగ్, శుభోదయం. మేమైతే ఇప్పుడు నేను పుట్టి పెరిగిన ఊరు వెళ్తున్నాను, కిష్టారం వెళ్తున్నా. అక్కడ చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. నేను మా వారు వెళ్తున్నాము. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
Hi everyone.
<laughs> Hi everyone అంటున్నారు. మా వారి వీడియోస్ అందరికీ నచ్చినందుకు thank you so much. ఆయనకి వీలైనప్పుడల్లా చిన్న చిన్న షార్ట్ వీడియోస్ తీస్తూ ఉంటారు. తప్పనిసరిగా షార్ట్ వీడియోస్ అయితే తీస్తూ ఉంటాను. పొద్దున్నే సండే బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఇప్పుడు మా ఊరు చూద్దరు కానీ, ఓకేనా అండి. నేను చదువుకున్న ఊరు, నేను 3 ఇయర్స్ ఉన్నప్పుడు మా అమ్మగారికి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిందనమాట. నేను చదువుకున్న స్కూల్ చూపిస్తాను చూడండి. ఇదన్నమాట ఊరు కిష్టారం. ఇప్పుడు ఇక్కడ లేంలే కానీ వచ్చాం ఫంక్షన్ ఉందని. ఊరు మొత్తం ఇదేనండి. మేమున్న ఇల్లు కూడా మీకు చూపించాలి కదా, చూపిస్తాను. చిన్నబడి పెద్దబడి అనేవాళ్ళం కదా, ఇక్కడే ఉన్నాయండి రెండు. అది పెద్దబడి ఇప్పుడు మీరు చూసింది. ఇగోండి ఇక్కడ కుంకుడు చెట్టు ఉంటుంది. కుంకుడుకాయలతో ఆదివారం నాడు మా అమ్మగారు పెద్ద జుట్టు అనమాట, తలస్నానం చేయించేవాళ్ళు. ఇక్కడ ఒక కొట్టు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉండేది. మేమున్న రెంట్కున్న ఇల్లు అది ఒకటి. ఇవన్నీ కొట్లే. చిన్నప్పుడు కొబ్బరి బిస్కెట్లు కొనుక్కుని తినేవాళ్ళు. ఇగోండి ఇది చిన్నబడి అనమాట. ఇది చిన్నబడి. 5వ తరగతి వరకు ఇక్కడ చదువుకొని ఆ తర్వాత 10 వరకు హై స్కూల్కి వెళ్ళేవాళ్ళం. ఇది నేను ఫస్ట్ ఫస్ట్ వచ్చిన ఇల్లు ఇదనమాట. 3 ఏళ్ళప్పుడు వచ్చిన ఇల్లు ఇవి. కిష్టారంలో ఫంక్షన్కి అయితే వచ్చామండి. నీలిమా గారు అలియాస్ సీత గారు ఈమె లైవ్లో మాట్లాడేది మా అక్క అనమాట. కిష్టారంలో హాయ్ చెప్తున్నారు అందరికీ. ఇక్కడ ఒడుగుంటే కిష్టారంలో ఒడుగు ఫంక్షన్కి వచ్చామండి. యూట్యూబర్ని కలిశాను. మీ ఛానల్ పేరు ఏం చెప్పు, ఏం లేదు. అమ్మ, అమ్మాయి గారు వంటలు ఛానల్, వంటలు చూడండి. ఛానల్ అయితే రన్ అవ్వట్లేదు కానీ వంటలు బాగుంటాయి, చాలా బాగుంటాయి. మాకన్నా చాలా బాగా ఇస్తారు, సీనియర్స్ కదా. మా అమ్మగారి చెల్లెలు కూతురు.
ఒడుగండి, ఒడుగైతే అయిపోయింది. భిక్ష కూడా అయిపోయింది. ఒడుగు కూడా మా ఒడుగు కూడా ఒక పెళ్లిలాగానే ఉంటుందండి. ఒడుగు కూడా చాలా తతంగం ఉంటుంది ఒడుగుకి. కాశీ యాత్ర అని పెళ్లిలో అడిగారు కదా, అది కాశీ ప్రయాణం అండి పెళ్లి కొడుకుది. ఇదైతే ఒడుగు అనమాట. దీంట్లో కూడా కాశీ ప్రయాణం అనేది ఉంటుంది. అది వేరు, ఇది వేరు. కాకపోతే ఒడుగు చాలా టైమ్స్ పడుతుంది అనమాట, 5-6 గంటలు పడుతుంది. ఏంటో
ఒడుగు అనేది అన్నిటికీ ఇతను అర్హుడవుతాడనమాట. బాల్యంలో నుంచి అన్ని కార్యక్రమాలకి అర్హుడవటం ఒడుగు, ఉపనయనం అని అంటారు. ఈ అబ్బాయి పుట్టింది మొదలు బారసాల చేస్తారు, పేరు నామకరణం, అన్నప్రాసన అన్నీ ఇప్పుడు ఈ ఒడుగులోనే వస్తుంది. ఒడుగు అనేది 4 గంటలు, 4 గంటలు 5 గంటలు పడుతుందన్నమాట. అన్ని కార్యక్రమాలు చేయటానికి అర్హుడు అనమాట. ఒక గుళ్ళోకి వెళ్ళి అభిషేకాలకు కానీ అపరకర్మలకు కానీ అన్నిటికీ అన్నమాట. ఒడుగు అనేది అన్నిటికీ యోగ్యత అర్హత వస్తుంది.
ఇప్పుడు బారసాల దగ్గర నుంచి అన్ని చేస్తారు.
బారసాల, పేరు, అన్నప్రాసన అన్ని జరుగుతాయి. ఒడుగు దాంట్లో అన్ని వస్తాయి అన్నమాట.
పెళ్లి కన్నా కూడా ఇదే ఒడుగు ప్రాసెస్ ఎక్కువ ప్రాసెస్ అనమాట. మా అక్కతో చెప్పించాను, ఎందుకంటే మనకి తెలిసి తెలియకుండా అయితే చెప్పకూడదు ఇలాంటివి. మొన్న పెళ్లి దాంట్లో కాశీ యాత్ర వేరు, కాశీ యాత్ర వేరు కదా, ఈ ఒడుగు వేరు. అందుకని ఎస్పెషల్లీ నేను చెప్పించాను అనమాట. ఓకేనా గైస్? ఇందాక వచ్చినట్టున్నాడు కదా ఈయన.
మా ఫ్రెండ్ అండి, నా క్లాస్మేట్ కాదంటున్నాడు. స్కూల్ పేరు అడుగుతున్నాడు. చూడండి, ఇది ఎంత అన్యాయమో. క్లాస్మేట్ మర్చిపోతారు ఎవరన్నా. నేను గర్ల్స్ సెక్షన్, ఈయన బాయ్స్ సెక్షన్. చెప్పండి గైస్, హాయ్ చెప్పు ఇప్పుడు.
హాయ్,
ఏం పేరు నీ పేరు?
నా పేరు ఆదిత్య.
ఆదిత్య. ఏ క్లాసు?
First class,
అవునా? స్కూల్ పేరు
global high school, global school.
చూసారా? తనకి Global school పేరు తెలుసు, నన్ను అడిగారు. ఇంకా చెప్పు, ఏం టిఫిన్ తిన్నావు? ఏం టిఫిన్ తిన్నావు?
నేను అంటే
టిఫిన్ ఏం తిన్నావు? బ్రేక్ఫాస్ట్.
నేను పూరి, ఇంకా చట్నీ, ఇంకా
మరి చట్నీ వేసాడు పూరిలో, కూర వేయలేదా?
కూర
అయ్యో
అయిపోయిందంట.
అయ్యో, మా హీరో గారు వెళ్ళేసరికి కూర అయిపోయిందంటండి, ఇది అన్యాయం. ఇంకా
అంతే.
అంతే, ఇంకేమన్నా డౌన్ డౌన్.
మళ్ళీ ఒక కాఫీ తాగాను, మళ్ళీ మంచినీళ్ళు తాగాను.
మళ్ళీ ఒక కాఫీ నాకు ఇవ్వకుండా తాగాడండి. ఇంకేం చేసావు?
ఇప్పుడు వచ్చి ఇక్కడ కూర్చున్నా. ఇక్కడ ఎవరిదో ఇక్కడ ఒడుగు జరుగుతుంది.
ఒడుగు జరుగుతుంది, ఒడుగు చూస్తున్నావు.
అవును.
ఎవరితో? ఫ్రెండ్తో. భిక్ష అండి, ఒడుగులో ప్రధానమైనది భిక్ష అన్నమాట.
మనం ఇల్లు తుడిచినామంటే ఇంకా మళ్ళీ మసి
నువ్వు చెప్పు, నాకు గుర్తుంది, నీకు గుర్తులేదు కాబట్టి నన్ను అడుగుతున్నావు, అందుకే నువ్వు చెప్పు. భిక్ష అడగటం అండి. అందరూ ముక్షులు వేశాక, బాబుకి ముక్షులు వేశాక భిక్ష అనేది అడుగుతారనమాట. ఇలా
కొంచెం.
ఎక్కడ?
శనివారం సోమవారం చేస్తూ ఉంటారు భజనలు.
నేను పుట్టి పెరిగింది వీళ్ళింట్లో. నేను 3 ఇయర్స్ అప్పుడు వచ్చానన్నమాట కిష్టారం. వీళ్ళింట్లోనే ఉండేవాళ్ళం. పోస్ట్ ఆఫీస్ కదా ఇక్కడ ఉండేది. అక్కడ గుర్తుందా? ఆర్పీ కట్టేది రోజు 10 రూపాయలు గుర్తుందా? రోజు 10 రూపాయలు తీసుకొచ్చి డబ్బులు దాచేదాన్ని, ఆర్పీ కట్టుకునేదాన్ని. వీళ్ళకి గుర్తుందా లేదో నాకైతే గుర్తుంది. మా అక్క తెలుసు కదా, ఇంకొక అక్క, చిన్నప్ప అందరూ వాళ్ళు. మా ఊరు, నేను చదువుకున్న స్కూలు అన్ని వీడియో తీసి పెడతాను, చూడండి.
మీ టీ తాగితే మా షుగర్లు పెరిగిపోతాయి.
ఇప్పటికి కూడా అంతే అలానే ఉంటుంది నాకు.
దాని పిల్లలు పెద్దవాళ్ళు అయినారమ్మా.
పిల్ల పెద్దదైంది, పిల్లాడి పొడుగైంది.
అదే పెద్దవాళ్ళు అయిపోయారు. నా దృష్టిలో ఇంకా.
అవును.